హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది కావలికి అతి దగ్గరలో ఉన్న జమ్మలపాలెం అపార్ట్మెంట్ల వెనక పక్క వెంచర్ అండి. ఈ మొత్తం నూడా అప్రూవల్ ఫ్లాట్స్ అండి. ఫార్టీ ఫీట్స్ సిమెంట్ రోడ్లతో, చుట్టూ కాంపౌండ్ వాల్తో, కరెంటు, సైడ్ కాలువలు, ఇలా ఫుల్ డెవలప్మెంటు చేయబడ్డ వెంచర్ ఇది. చూశారుగా, పార్కు, వాకింగ్ చేయటానికి బాగా అనుకూలంగా ఉన్నది. చూడండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించబడి ఉన్నదో. ఇక్కడ కానీ ఫ్లాట్ తీసుకుంటే మీ జీవితం రాబో రోజుల్లో బంగారుమయమే అని గర్వంగా చెప్పుకోవచ్చు. చూడండి, అందమైన రోడ్లు, చాలా చక్కగా నిర్మించబడి ఉన్నది. ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే స్క్రీన్ మీద లాస్ట్లో నా ఫోన్ నంబర్ ఇస్తాను, కాల్ చేయండి.